హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. మనం కూరగాయలు కోస్ కోస్తాం కదండి, చాకులు మొద్దు బారిపోతాయి. ఈ చాకుల్ని ఈ చాకులు మొద్దు బారిపోకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మనం మనమే షార్ప్ చేసుకోవాలండి. ఇలా చిన్న రోకల బండి ఉంటుంది కదండి, దాని మీద ఉప్పు వేసి రెండు చుక్కలు వాటర్ వేసేసి ఇలా మనం రుద్దితే చాలా చక్కగా షార్ప్గా వచ్చేస్తుందండి. చూడండి, చాలా చక్కగా షార్ప్గా వచ్చేసింది. కూరగాయలు మనం కట్ చేస్తే వెంటనే కట్ అవుతాయండి. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా ఇలా చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొబ్బరి నూనె వేసి కొద్ది కొబ్బరి నూనె వేసేసి వాటర్ కూడా పోయొద్దండి, ఆయిల్ ఈ కొబ్బరి నూనె చాలు. కాస్త పసుపు వేసేసి మనం బాగా ఇలా కలుపుకొని బాగా కలిపేసిన తర్వాత కాటన్ క్లాత్తో ఇలా దాంట్లో ముంచేసి ఇలా మనం టేకీ ఉంటాయి కదండి హుడ్డీ, ఇలా మనం చక్కగా మనం తుడిచినట్లయితే ఆ మురికి పోతుంది, మంచి షైనింగ్ అనేది ఉంటుందండి. తప్పకుండా మన దగ్గర ఏ అయితే టెక్ వస్తువులు ఉన్నాయో వాటిని అన్నిటిని మనం ఇలా ఓపికతో మనం చేసుకుంటే చక్కగా షైనింగ్ కనపడతాయండి, చాలా నీట్గా ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో వస్తువులు చాలా అందంగా కనపడతాయి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం దోశలు చేసినప్పుడు ఈ పెన ఈ పెనం మీద బాగా జిడ్డు అది ఇది ఉండి దోశలు ఒక్కొక్కసారి రావు కదండి. అలా రానప్పుడు వెంటనే ఉప్పు అను గోధుమ పిండి వేసి రెండు డ్రాప్స్ నీళ్ళు పోసి ఉల్లిగడ్డతో ఇలా రుద్దేసి బాగా రుద్దేసేయాలండి. బాగా రుద్దేసిన తర్వాత తర్వాత కడుక్కుంటే ఆ జిడ్డు పోయి దోశలు కూడా చాలా చక్కగా వస్తాయండి. చూడండి ఎంత నీట్గా ఉంది. కడిగిన తర్వాత జిడ్డు ఎంత పోయి ఇప్పుడు దోశలు వేస్తే మంచిగా వస్తాయండి. ఈ టిప్స్ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, బీట్రూట్ని మనం ఎక్కువ తీసుకొని ఫేస్ పైన మంచిగా రుద్దుకుంటే ఫేస్ అయితే భలే స్మూత్గా మంచి కలర్గా అందంగా కానొస్తుందండి. రోజు రుద్దుకుంటే పర్వాలేదు, నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మన ఇంట్లో ఏదన్నా గాజు పగిలినప్పుడు ఇలా పేపర్ మీద మనం ఊడ్చి ఎత్తుకుంటాం కదండి, అప్పుడు ఇంకా ఇంకా కింద చిన్న చిన్నవి మిగిలిపోతాయి కదా, అవి మిగిలిపోతే రావు కనుక మన దగ్గర చపాతీ ఉంటుంది కండి, చపాతీ ముద్ద, గోధుమ పిండి ముద్ద, అది తీసుకొని ఇలా అద్దితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలా అద్దుకుంటే చక్కగా వస్తాయండి. పిల్ల చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలా చేస్తే చిన్నపిల్లలకి కుచ్చుకోకుండా ఉంటాయని నేను ఈ వీడియో చేశానండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ఇలానే చేయండి. లేకపోతే తడిగుడ్డతో కూడా మంచిగా ఇలానే వస్తుందని నా దగ్గర సమయానికి ఈ చపాతీ ముద్దుందని నేను చూపించాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం రూము మంచి స్మెల్ రావడానికి తెచ్చుకుంటాం కదండి. ఇలా మనకి ఆఫర్లో వస్తాయి రెండు అనమాట. ఒకటైపోగానే మరి ఇంకోటి పెట్టుకోవచ్చు అనమాట. పడేయకుండా దానిని జాగ్రత్త చేసుకొని ఇంకోటి కూడా ఇలా మనం పెట్టి మనం రూమ్లో పెట్టుకున్నట్లయితే మంచి స్మెల్ అయితే రూమ్ వస్తుందండి. చిన్న చిన్న దోమలు రావటానికి కూడా ఆస్కారం ఉండదన్నమాట. మీకు ఒకవేళ ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలా ఉందో మాకు కామెంట్స్ తెలియచేయండి. మీకు ఏ టిప్స్ అయితే నచ్చిందో ఆ టిప్స్ తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఇలాంటి ప్లేట్లు తెచ్చుకుంటాం కదండి, కవర్ పోయినప్పుడు అలానే ఉంచకుండా మళ్ళీ దోమలు అవన్నీ వాళ్తాయి కదా, ఇలాంటి కవర్లు లేకపోతే కూరగాయల కవర్లు ఉన్నా కూడా ఇలా పెట్టేసుకోవచ్చండి. అప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. కవర్లు ఇలా పెట్టేసేసి మనం ఇలా పెట్టి మనం ఒక సెల్ఫ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి మీరు కూడా ఇలా చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం సెమియా ప్యాకెట్ తెచ్చుకుంటాం కదండి, కేజీ ప్యాకెట్ తెచ్చుకొని మనం డబ్బాలో పోసుకోకుండా ఇలా ఓపెన్ చేసేసి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇది అయిపోయినంత వరకు ఫ్రెష్గా ఉండాలంటే మీరు ఇలా చేయండి. డబ్బాలో మాత్రం పోయకండి. ఇలా పోయకుండా దీన్నే దీంట్లో పెట్టేసేసేయండి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. ఆ కవర్లో ఉంటేనే ఈ సెమియా అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఒక్క పురుగు కూడా పట్టదనమాట. ఇంకా ఫ్రెష్గా ఏం పట్టకుండా ఉండాలంటే నాలుగు మిరియాలు ఆకులు ఉంటాయి కదండి, ఆకులు వేసేసేయండి. ఒక నాలుగు ఐదు వేసినా పర్వాలేదు. ఇలా వేస్తే చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. మీకు ఈ టిప్స్ తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇలా చేయండి, సెమియా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి, ఈ గ్లాసులు కూడా మనం థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ తాగినప్పుడు తెచ్చుకుంటాం కదా, కవర్లు లేనప్పుడు ఇలా కూరగాయల కవర్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడు అవి కూడా దోమలు కానీ చిన్న దోమలు కానీ కింద పడకుండా కానీ ఉంటాయన్నమాట.
ఇలా చేయండి. ఒకవేళ మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి ఎలా ఉందో మాకు తెలియచేయండి, కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. అరటికాయలు పాడవకుండా ఉండాలంటే మన దగ్గర కూరగాయల కవర్లు ఉంటాయి కదండి, వీటికి ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసుకోండి. అప్పుడు చిన్న దోమ రాదు, పాడవవు, ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మనం యాపిల్ ఆరోగ్యానికి చాలా మంచిదని చాలామంది కొనుక్కొని తింటాం కదండి రోజుకొకటి. చూడండి, పైన వాళ్ళు ఫ్రెష్గా ఉండటానికి, అది పాడవకుండా ఉండటానికి పైన మందు అయితే చల్లుతారు కదండి. ఈ మందు అనేది చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా చాకు పెట్టి గీరితే మీరు చూడండి, మీరే చూస్తున్నారు కదండి. ఇంతమంది మన లోపలికి పోతే మన అవయవాలన్నీ పాడైపోతాయండి. అందుకనే అలా పాడు కాకుండా వేడి నీళ్ళలో ఒకసేపు ఉంచేసి తర్వాత కట్ చేసుకొని పైన పొట్టు తీసి తిన్నా మంచిదండి. నచ్చితే లైక్.